అండి అందరికి నమస్కారం. ఈ ఫోటో వచ్చేసరికి ఓన్లీ ఫర్ కడి జార్జెట్ శారీస్ అండి. బ్యూటిఫుల్ శారీస్, అసలు మిస్ చేసుకోవద్దు. సూక్ష్మ లోపాలండి, ఎక్కడైనా మిస్టేక్స్ ఉంటే ఉండొచ్చు, మళ్ళీ వచ్చిన తర్వాత మిస్టేక్స్ లేవనే తీసుకున్నామని అట్లా అనొద్దు. ఎందుకంటే సిక్స్ కే రేంజ్ ఉన్నటువంటి శారీస్ మనకి మిస్టేక్స్ వస్తేనే ప్రైజ్ లెస్ అండి, లేకపోతే ఈ శారీస్ ప్రైజ్ లెస్కి రావడం అంటే కష్టం అండి. అదొకటి అర్థం చేసుకోవాలి. ఇలా తీస్తున్నప్పుడు ఎక్కడైనా పొరపాటున మాకు మిస్ అయినా అవ్వచ్చండి. ఇదిగోండి, ఇది బ్లౌజు, అన్ని ప్యూర్ ఐటమేనండి, దానిలో మిస్టేక్ ఇబ్బంది ఏం లేదు. ప్యూర్ ఐటమే, ఒరిజినల్ ఐటమే, దానిలో ఎలాంటి డౌట్ పడద్దు. ఈచ్ వన్ శారీ వచ్చేసరికి సెవెంటీన్ డబల్ నైన్కి అయితే మీకు ఈ శారీస్ అందుబాటులో ఉన్నాయి. ఇందులో ఉన్న colours combinations one by one అయితే చూపిస్తాను. వాంటింగ్ ఉన్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి, ఓకేనా. అండ్ ఇది కూడా కడీ జార్జెట్ అనండి. అండ్ ప్రైజింగ్ వేరియేషన్ ఉంది, ఒకసారి నేను చూపిస్తాను ఏ శారీకి ఏ ప్రైస్ అనేది మీకు ఒకసారి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది వచ్చేసరికి లావెండర్ కలర్ అండి, మనకి థ్రెడ్ వీవింగ్ అయితే ఇచ్చారు, thread silk thread zari weaving అయితే ఇచ్చారు మనకి. లావెండర్ కలర్ శారీ వచ్చేటికి అవుట్లుక్ ఎలా వస్తుంది, బాగుందండి. లైట్ వెయిట్ ఉంటుందండి శారీ, చాలా బాగుంది. అండ్ ఆల్సో బ్లౌజ్ కూడా అవైలబిలిటీలో ఉందండి. బ్యూటిఫుల్ శారీ అండి, మిస్టేక్ కూడా లేదు. ఫోర్టీన్ డబల్ నైన్, ఒక్క నిమిషం క్యాలిక్యులేటర్ కావాలి నాకు. సో ఫోర్టీన్ డబల్ నైన్ ఒక్కసారి మీకు ప్రైజెస్ డిస్ప్లే చేస్తానండి, ఎందుకంటే మిక్స్ కలెక్షన్ కదా, ఎక్కడైనా కన్ఫ్యూజ్ అయినా కూడా మాకు ప్రాబ్లం అవ్వకూడదు. సో అందుకని చెప్పేసి నేను ప్రైజెస్ అనేది మీకు డిస్ప్లే ఇస్తాను. సో ఫోర్టీన్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్లో ఈ శారీ మీకు అందుబాటులో ఉందండి, ఓకేనా. నెక్స్ట్ వన్ అండి, ఇది మీకు ఆర్గంజా జార్జెట్ వస్తుంది, leheriya pattern with red colour అండి, అదిరిపోయిందండి కలరు. అండ్ ఇది వచ్చేటప్పటికి మీకు పళ్ళు పాటు మొత్తం రెడ్ కలరే వచ్చింది, వితౌట్ బ్లౌజ్లో వచ్చిందండి ఈ శారీ వచ్చేటప్పటికి మీకు without blouse and very reasonable price అండి. జస్ట్ మీకు థౌజండ్ నైంటీ నైన్కి ఈ శారీ అందుబాటులో ఉందండి. థౌజండ్ నైంటీ నైన్ అండి, only thousand ninety nine. Next one అండి, ఇందాక మీరు చూసారు కదా లావెండర్ కలర్లోనే పింక్ షేడ్ అనమాట. సో లావెండర్లోనే పింక్ షేడ్, బ్లౌజ్ అన్నిటికీ బ్రొకెట్ స్టైల్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. సూక్ష్మ లోపాలు లేకుండా అయితే రావండి, పెద్ద పెద్ద మిస్టేక్స్ డ్యామేజెస్ కాదు కానీ సూక్ష్మ లోపాలు అని చెప్పారు, మేము కూడా అదే మీకు చెప్పి ఇస్తున్నాము. రాణి పింక్ అండి, పద్నాలుగు తొంభై తొమ్మిది శారీ ప్రైస్. సో ఇది వచ్చేసరికి మజంతా పింక్ అండి, ఇది కూడా అంతే సేమ్ ప్యాటర్న్, దీని ప్రైస్ ఆల్సో పద్నాలుగు తొంభై తొమ్మిది అండి. సో పద్నాలుగు వందల తొంభై తొమ్మిది. ప్రతిదానికి బ్లౌజ్ వచ్చిందండి, ఆ బ్లౌజ్ అయితే వచ్చింది రెడ్ కలర్ కూడా వేసి. ఈ డిజైన్లో టోటల్ ఫోర్ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. మంచి మిర్చి రెడ్, రాణి కలరు, లావెండర్ కలరు, అదేవిధంగా pink colour. So one two three four four saris ఉన్నాయి. Each one fourteen double nine free షిప్పింగ్లో అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. మళ్ళీ చెప్తున్నానండి, ఇంకొకసారి దయచేసి అర్థం చేసుకోండి. మామూలుగా మనకి మిస్టేక్స్ లేకుండా ఈ శారీస్ అనేవి రావండి. మిస్టేక్స్లో మేము తెచ్చుకుంది కూడా మిస్టేక్సే. సో మీకు మేము చెప్పి అమ్ముతున్నాము, మేమేం దాచి అమ్మటం లేదు, చెప్పి అమ్ముతున్నాము. సో పదిహేడు వందల తొంభై తొమ్మిదికి ఈ శారీ మీకైతే అందుబాటులో ఉంది. సో ఇందులో వచ్చేటప్పటికి చూడండి టోటల్ టూ శారీస్ ఉన్నాయి. పద్నాలుగు తొంభై తొమ్మిదిలో రెండు చీరలు అయితే అందుబాటులో ఉన్నాయండి. దీనికి కూడా బ్లౌజ్ వచ్చింది. సో శారీ లుక్ ఇట్లా వస్తుంది.
ఎక్కడైనా సూక్ష్మ లోపం అండి అంటే చెప్పాల్సిన బాధ్యత ఉంది కాబట్టి చెప్తున్నాం, లేకపోతే ఓకే, ఉంటేనే మళ్ళీ ఇబ్బంది లేకుండా ఉంటుంది. అందుకని ఇది కూడా మెజంతా పింక్ అండి, డాలర్ బుట్ట అయితే ఇచ్చారు. అండ్ బ్లౌజ్ పళ్ళు పాటు ఉంది. అదేవిధంగా బ్లౌజ్ వచ్చేసరికి మీకు ప్లెయిన్ వచ్చింది, హ్యాండ్ పర్పస్కి బార్డర్ వచ్చింది. శారీ అంతా కూడా రౌండ్ బూటీ స్టైల్ అయితే ఇచ్చారు. దీని ప్రైస్ ఆల్సో పద్నాలుగు తొంభై తొమ్మిది అండి. సో పద్నాలుగు వందల తొంభై తొమ్మిది. నెక్స్ట్ వన్ వచ్చేసరికి రాణి పింక్ అండి. సో రాణి పింక్ అండ్ జరీ కూడా మంచి గోల్డెన్ ఎల్లో జరీ అయితే ఇచ్చారు. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చిందండి. అండ్ పళ్ళు కూడా చక్కగా రిచ్ పళ్ళు వచ్చింది. అండ్ దీని ప్రైస్ ఆల్సో పద్నాలుగు వందల తొంభై తొమ్మిది అండి. పద్నాలుగు తొంభై తొమ్మిది అండి. శారీ ప్రైస్ పద్నాలుగు తొంభై తొమ్మిది అండి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి లెహరియా ప్యాటర్న్ అండి. ప్యాటర్న్ వచ్చేసరికి లెహరియా ప్యాటర్న్ గ్రే కలర్. ఇది వచ్చేసరికి ఆర్గంజా జార్జెట్ అండి. ప్యూర్ క్వాలిటీ అండి. Handloom organza georgette, normal cloth అయితే కాదు. దీని ప్రైస్ ఆల్సో పద్నాలుగు తొంభై తొమ్మిది. లెహరియా ప్యాటర్న్ అండి, పద్నాలుగు తొంభై తొమ్మిది. హెవీ డిజైన్ అండి, peacock blue colour, heavy weaving, heavy design and blouse brocade style అయితే ఇచ్చారు మనకి. బ్యాక్ సైడ్ వీవింగ్, పళ్ళు పార్ట్ అన్నీ కూడా సూపర్గా ఉందండి శారీ అయితే మాత్రం. అండ్ ఇది కూడా మీకు కడీ జార్జెట్ వస్తుంది. ఫుల్ హెవీ శారీ అయితే వస్తుంది అనమాట. శారీ వచ్చేటికి పికాక్ బ్లూ కలరు పదిహేడు వందల తొంభై తొమ్మిదికి మీకు ఈ శారీ అందుబాటులో ఉందండి. పదిహేడు తొంభై తొమ్మిది. స్క్రీన్ షాట్ ప్రైజింగ్తో సహా పెట్టండి, ఈజీగా ఉంటుంది. అండ్ పర్పుల్ కలర్ అండి. మీకు ఫోన్లో బ్లూలా కానొస్తుంది కానీ బ్లూ కలర్ కాదు, వైలెట్ మిక్స్డ్ పర్పుల్ కలర్. ఇది పళ్ళు పార్ట్, ఇది బ్లౌజ్, బుట్టి స్టైల్ బ్లౌజ్ వచ్చింది. శారీ ఆల్ ఓవర్ ఇలా వచ్చింది. సూక్ష్మ లోపాలు ఎక్కడైనా ఉంటే ఉంటాయని తీసుకోండి. ఓపెన్ చేయడం లేక మొత్తం అన్ని ఇలా పెట్టేయడం మీకు క్లియర్. ఈ ప్రైస్లో పదిహేడు తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. అండ్ ఫుల్ హెవీ వర్క్ అండి, హెవీ డిజైన్, ఫుల్ జరీ అండి. శారీ మొత్తం జరీనే, ఫుల్ ఉండే జరీ. ఇది కూడా మీకు బనారస్ జార్జెట్ అండి. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చింది. ఇదిగోండి పళ్ళు పాటు రిచ్ పళ్ళు అయితే ఇచ్చారు. శారీ ఆల్ ఓవర్ ఇలా వచ్చింది. దీని ప్రైస్ ఆల్సో పదిహేడు తొంభై తొమ్మిది అండి. వెయ్యి వెయ్యి అవి మొన్న లైవ్లో పెడితే చాలా మంది అడుగున్నారండి. వైలెట్ అండి. So violet colour, triangle triangle shape అయితే వస్తుంది. వైలెట్ కలరు. మిస్టేక్స్ లేకుండా కావాలి అంటే డైరెక్ట్గా ఫ్రెష్లోనే ట్రై చేయండి అండి ఎవరైనా కూడా. ఎందుకంటే మళ్ళీ వచ్చాక బ్లౌజ్లో మిస్టేక్ ఉందనో పళ్ళులో మిస్టేక్ ఉందనో అట్లా చెప్పొద్దండి. ఎందుకంటే ఈ మిస్టేక్సే మేమే చెప్తున్నాం కదా మీకు ఓపెన్గా. ఎక్కడైనా ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదు. చీరకు పనికిరానటువంటి మిస్టేక్స్ అయితే ఏమీ ఉండవండి. ప్యూర్ ఐటమే వస్తుంది. ఇవన్నీ మీకు ప్యూర్లో వస్తాయి, ఇమిటేషన్స్ కూడా కాదండి, ప్యూర్లు వస్తాయి. యాక్చువల్గా ఈ క్లాత్ మీరు చూడగానే మీకు అర్థమైపోతుందండి. మేము స్పెషల్గా చెప్పేది ఏం లేదు, చూడగానే అర్థమైపోతుంది. పద్నాలుగు తొంభై తొమ్మిదికి ఈ బ్యూటిఫుల్ శారీస్ మీకు అందుబాటులో ఉన్నాయండి. ఇవన్నీ కడీ జార్జెట్ ఇందాక చూపించాను కదండి డిజైన్. పద్నాలుగు తొంభై తొమ్మిదిలో ఇదొక శారీ, ఆ గ్రే కలర్ కూడా. ఈ డిజైన్ చాలా బాగుందండి, డ్రాప్ షేప్లో సూపర్గా ఉంది. సో ఇదేంటంటే నీమ్ జరీ వచ్చిందండి. ఇందులో రెండు శారీస్ ఉన్నాయి. ఒకటేమో నీమ్ జరీ వచ్చింది, జస్ట్ మీకు థర్టీన్ ఫిఫ్టీకి ఈ శారీ ఇస్తున్నాము. నీమ్ జరీ వచ్చింది శారీ థర్టీన్ ఫిఫ్టీ అండి. అండ్ మనకి ఇది వచ్చేటప్పటికి ఫోర్టీన్ డబల్ నైన్.
గోల్డ్ జరీ వచ్చింది ఫోర్టీన్ డబల్ నైన్, నీమ్ జరీ వచ్చింది థర్టీన్ ఫిఫ్టీ. సో ఇక్కడ వరకు ఈ శారీస్ అన్ని జార్జెట్స్ అవన్నీ చూపించాం కదా. నెక్స్ట్ ఆర్గంజా జార్జెట్స్ కూడా ఇదే వీడియోలో కంటిన్యూషన్ చేస్తాను. సో ఇవన్నీ ఒక్కసారి వీడియో పూర్తిగా విన్నాక బుకింగ్ అనేది చేసుకోండి. ప్యూర్ ఆర్గంజా జార్జెట్ అండి. మామూలుగా మిస్టేక్స్లోనే టూ థౌజండ్ సేల్ చేసిన వెళ్ళిపోయేటటువంటి ఐటము మీకు పద్నాలుగు వందల తొంభై తొమ్మిదికి ఈ శారీస్ అయితే అందుబాటులో ఉన్నాయండి. పద్నాలుగు తొంభై తొమ్మిది. శారీ మొత్తం హెవీగానే ఇచ్చారు. చక్కగా బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చారండి. చక్కగా పళ్ళు వచ్చి రిచ్ పళ్ళు పాటు ఇచ్చారు. అండ్ మీరు క్లాత్ చూసుకోవచ్చండి ఎంత బాగుందో. ఇరిటేటింగ్గా ఉండదు. జరీ కూడా సాఫ్ట్ జరీ కదా, చాలా కంఫర్టబుల్గా ఉంటుందండి. వచ్చిన తర్వాత మీరే చెప్తారు చాలా బాగుంది అని. సో మనకి బుటీ స్టైల్ అండి, థర్టీన్ ఫిఫ్టీ అండి. సో ఇది బుటీ స్టైల్ థర్టీన్ ఫిఫ్టీ. బ్లౌజ్ లే బ్లౌజా ఇదేంటో మరి కట్ పీస్ ఇచ్చారా లేకపోతే ఎక్కడి నుంచి బ్లౌజ్ ఇచ్చారా అర్థం కావట్లేదు. మరి ఏందో మరి ఇది. ఇది చున్నీస్ కింద తీసుకోండి. ఒక ఆర్గంజా చున్నీ తీసుకోవాలంటేనే మీకు తెలుసు ఎంత ప్రైస్ ఉందో తెలుసు. ఒక ఆర్గంజా చున్నీ తీసుకోవాలంటేనే జస్ట్ ఫైవ్ నైంటీ నైన్కి ఇచ్చేద్దామండి. ఇది cut piece or full sari అర్థం కావట్లేదు కానీ ఇది మీకు ఫైవ్ నైంటీ నైన్కి ఇచ్చేద్దామండి. నెక్స్ట్ వన్ వచ్చేటప్పటికి రాణి కలర్ అండి. ఇది కూడా నీమ్ జరీ వస్తుంది. ఇది కూడా ఆర్గంజా జార్జెట్ అనండి. నీమ్ జరీ వస్తుంది. జస్ట్ ఫర్ త్రిబుల్ నైన్ అండి. Just for triple nine. So red colour అండి. దీని ప్రైస్ ఆల్సో త్రిబుల్ నైన్ అండి. సో మనకి ఇది వచ్చేటప్పటికి ఇది బనారస్ జార్జెట్ అండి. లెహరియా ప్యాటర్న్ జార్జెట్. ఇది బనారస్ జార్జెట్ అండి. Just for fourteen double nine. Just for fourteen double nine అండి. సేమ్ ఇదే ప్యాటర్న్లో ఇది కూడా బనారస్ జార్జెట్ అండి. పికాక్ బ్లూ కలర్. దీని price also fourteen double nine. ఇది ఆర్గంజా జార్జెట్ అండి. Sorry, organza georgette. So దీని price also fourteen double nine అండి. శారీ తిరగదిప్పు ఉంది. Fourteen double nine. So grey colour అండి. ఫోర్టీన్ డబల్ నైన్, పద్నాలుగు తొంభై తొమ్మిది. ఇది నీమ్ జరీ అండి. త్రిబుల్ నైన్. ఒక్క నిమిషం ఆగాలి ఆగాలి. త్రిబుల్ నైన్ అండి. దీని ప్రైస్ త్రిబుల్ నైన్. నీమ్ జరీ వచ్చింది త్రిబుల్ నైన్. అది కూడా ఇచ్చి. సో దీని ప్రైస్ ఆల్సో త్రిబుల్ నైన్ అండి. నీమ్ జరీ వచ్చింది కాబట్టి త్రిబుల్ నైన్. సో వీటి ప్రైస్ పద్నాలుగు తొంభై తొమ్మిది. మరూన్ కలర్ అండి, అదే వైన్ కలర్. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీలో ఉంది. పద్నాలుగు తొంభై తొమ్మిది అండి. సో లహరియా ప్యాటర్న్లో టూ గ్రేస్ ఉన్నాయన్నమాట. పద్నాలుగు తొంభై తొమ్మిది పడుతుంది ఈచ్ వన్. మెహందీ గ్రీన్ అండి, పద్నాలుగు తొంభై తొమ్మిది.
సో పర్పుల్ కలర్ అండి, ఇది జార్జెట్ వస్తుంది, పద్నాలుగు తొంభై తొమ్మిది. నీ చేతి కింద ఉందా? నీ చేతిలో ఏంటి? చేతిలో ఏం లేదా? సో ఇది కలెక్షన్ అండి, ఓకేనా? వాంటింగ్ ఉంటే ఖచ్చితంగా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి, ఎందుకంటే బెస్ట్ ప్రైస్లో the best collection అయితే వస్తుంది. ఇది కూడా ఆర్గంజా జార్జెట్. అసలు క్వాలిటీ చూడండి ఎంత ఫైన్ క్వాలిటీ ఉందో, ఎంత పెట్టితే వస్తుందండి. మినిమం త్రీ నుంచి ఫోర్ థౌజండ్ ఉంటుందండి వర్త్ ఉన్నటువంటి శారీ. చాలా రీజనబుల్ ప్రైస్కి ఇంత మంచి కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉంది. సూక్ష్మ లోపాలు రావచ్చు, వచ్చిన తర్వాత మళ్ళీ మేము లేవనుకునే తీసుకున్నాం. గిఫ్టింగ్ పర్ అలా గిఫ్ట్ పర్పస్కి తీసుకోవాలంటే డ్యామేజ్ శారీస్లో, మిస్టేక్ శారీస్లో మాత్రం తీసుకోవద్దండి. ఫ్రెష్లోనే చూసుకుని తీసుకోండి. చాలామంది ఇది ఒకటి అంటారు, గిఫ్ట్ పర్పస్కి మిస్టేక్ లేకుండా చూడండి అని. మనం ఒక్క మాట, మేము మిస్టేక్స్ అనే మాకు తెలిసే తెచ్చుకుంటాం మేడం, మేము తెలిసే అమ్ముతాము, చెప్పే అమ్ముతాము. ఎందుకంటే ఈ ప్రైస్కి ఈ శారీస్ అనేది చాలా కష్టం అండి, తక్కువ ప్రైస్కి రావండి. మోస్ట్లీ జన్ ఎప్పుడో ఒక్కసారి వస్తుంది, కానీ అస్తమాను ఈ ప్రైస్కి ఈ శారీస్ అనేది చాలా కష్టం అనమాట. అందుకనే మీకు క్లియర్గా చెప్పి అమ్ముతున్నాం అంతే. ఇది కూడా బనారస్ కడ్డీ జార్జెట్ అనండి. దీని ప్రైస్ ఆల్సో పద్నాలుగు వందల తొంభై తొమ్మిది. అండ్ ఇది వచ్చరికి బనారస్ షిఫాన్ అండి. అండ్ దీని ప్రైస్ ఆల్సో పద్నాలుగు వందల తొంభై తొమ్మిది. వీటిలో ఏమైనా కావాలి అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి, కంగారు లేకుండా బుక్ చేసుకోండి, ఎందుకంటే కన్ఫ్యూజ్ అయిపోయి ప్రాబ్లం అవుతుంది. సో కంగారు వద్దు, నెమ్మదిగా చక్కగా బుకింగ్ అనేది చేసుకోండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you.